నమస్తే అండి. గంగాజలంతో అభిషేకం చేస్తే చాలు తృప్తి చెంది వరాలిచ్చే ఆ శివుడు, ఆ భోళాశంకరుడు, పిలిస్తే పలికే అమ్మ, అమ్మలగన్న అమ్మ, ఆ పార్వతీ పరమేశ్వరుల పెళ్లి రోజు వచ్చేస్తుందండి. అంటే మనందరికీ పర్వదినమైన ఆ మహాశివరాత్రి వచ్చేస్తుంది. శివరాత్రి అంటే ఏమిటి, ఎందుకు మనం మహాశివరాత్రిని ఇంత విశేషంగా జరుపుకుంటామంటే, శివరాత్రి పండుగ అంటే ఈ రోజు శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేస్తాడు. శివపార్వతుల ఆశీస్సులు పొందడానికి ఈ రోజు ముఖ్యమైనది. ప్రతి నెలలో వచ్చేదానిని మాస శివరాత్రి అని పిలుస్తారు. కానీ శీతాకాలం చివరిలో వేసవికాలం ముందు వచ్చే పాల్గొన మాస చతుర్దశి నాడు మహాశివరాత్రి జరుపుకుంటారు. అసలు శివరాత్రి అంటే శివుడి జన్మదినం, లింగోద్భవం అని అర్థం. శివుని జన్మతిథిని అనుసరించి ప్రతి నెల జరుపుకునేదాన్ని మాస శివరాత్రి. శివరాత్రి పదానికి అర్థం ఏమిటంటే శివ అంటే శివుడు, రాత్రి అంటే పార్వతి. వీరిద్దరికీ వివాహమైన రాత్రి శివరాత్రి. వీరి వివాహం జగత్ కళ్యాణానికి నాంది అయినది. కనుకనే శివరాత్రి విశ్వానికి అంతటికి పర్వదినం అయినది. అంతేకాదు, తమలో ఎవరు గొప్ప అనే విషయంలో బ్రహ్మ విష్ణువులకు మధ్య వాగ్వేదం జరిగినప్పుడు పరమేశ్వరుడు తేజోలింగముగా ఉద్భవించి వారికి జ్ఞానోపదేశం చేసింది ఈ శివరాత్రి నాడే. అందుకే మాఘబహుళ చతుర్దశి తిథి నాడు అర్ధరాత్రి సమయాన్ని లింగోద్భవ కాలంగా భావించి శివారాధనములు, శివార్చనలు చేయడం ఆచారమైనది. అలాగే శివరాత్రి పర్వదినం నాడే శివపార్వతుల కళ్యాణం జరిగింది. శివుడికి అభిషేకం ఎందుకు చేయాలంటే అభిషేక ప్రియం శివ అన్నారు. శివుడు అభిషేక ప్రియుడు. నిర్మలమైన నీటితో అభిషేకం అంటే శివునికి చాలా ఇష్టం. ఇందులో అంతరార్థం ఏమిటంటే నీరము అంటే నీరు, నీరమునకు ఆధారుడు కనుకనే శ్రీ మహావిష్ణువు నారాయణుడు అన్నారు. నీరు సాక్షాత్తు విష్ణు స్వరూపం. అందుకే శివునికి నీరు అంటే చాలా ఇష్టం. అందుకే శివునికి జలాభిషేకం చేస్తున్నప్పుడు ఆ నీటి స్పర్శ, నారాయణ స్పర్శ అనుభూతితో శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అనే మంత్రంతో జపించి అభిషేకం చేస్తారు. శివునికి అభిషేకం చేసే ప్రక్రియలో క్షీరాభిషేకమని, గంధాభిషేకమని, తేనెతో అభిషేకం,
పంచామృతాలతో అభిషేకం చేస్తారు.
కానీ ఈ అభిషేకాలన్నిటికన్నా జలాభిషేకం అంటేనే శివునికి ప్రీతికరం. అందులోనూ గంగా అభిషేకం అంటే మహా ఇష్టం. ఎందుకంటే గంగా విష్ణు పాదోద్భవ అంటే విష్ణు పాదజలమైన గంగా అంటే శివునికి ఆనందకరం. అందుకే శివుడు గంగను తన శిరస్సును ధరించి గౌరవించాడు. శివుడు ఇష్టపడే మరో అభిషేకం ఏమిటంటే చితాభస్మ అభిషేకం. ఎందుకంటే ఆయన చితాభస్మాంగ దేవుడు కదా. ఈ అభిషేకం ఉజ్జయినిలో మహాకాళేశ్వరునికి ప్రతి నిత్యం ప్రాతకాలంలో తొలి అభిషేకంగా జరుగుతుంది. ఇన్ని అభిషేకాలు చేసిన శివునికి జలాభిషేకం అంటేనే ఎక్కువ ఇష్టం. ఎందుకంటే జలాధార శివప్రియ అన్నారు కదా. ఈ అభిషేకాన్ని రుద్రైకదశిని అనబడే నమక చమకాలతో చేయాలి. అనంతరం మారేడు దళాలతో తుమ్మపూలతో అర్చించాలి. నమకంలోని నమశివాయ అను పంచాక్షరి మంత్రంలో శివ అనే రెండు అక్షరాలు జీవాత్మ అనే హంసకు రెండు రెక్కల వంటివి. జీవుని తరింపచేయడానికి శివాభిషేకం అత్యంత ఉత్తమమైన సులభ మార్గమని వాయుపురాణంలో చెబుతుంది. వేదస్సు చతుర్ద్రియం దేవతాను మహేశ్వర అనునది సూక్తి. దేవతలలో మహేశ్వరుడు ఎంత గొప్పవాడో వేదాల్లో చతుర్ద్రియం అంత గొప్పది. నమక చమకాలు గల ఈ రుద్రంతో శివునికి అభిషేకం చేస్తే సంతాన రాహిత్య దోషాలు, గ్రహబాధలు తొలగిపోతాయని పురాణాలు చెప్పబడ్డాయి. అందుకే కుదిరితే శివునికి ప్రతినిత్యం అభిషేకం చేయడం చాలా మంచిది. అలా ప్రతినిత్యం అభిషేకం చేయడం కుదరని వారు ఈ మహాశివరాత్రి నాడైనా భక్తిగా అభిషేకం చేస్తే అన్నంత పుణ్యం పొందుతారు. శివరాత్రి నాడు పగలు రాత్రి ఉపవాసం ఉండి ఇంద్రియ నిగ్రహంతో శక్తి వంచన లేకుండా శాస్త్రం చెప్పిన విధంగా నన్ను అర్చించిన వారికి సంవత్సరం అంతా నన్ను అర్చించిన ఫలం ఒక శివరాత్రి అర్చన వల్ల లభిస్తుందని శివపురాణంలో సాక్షాత్తు శివుడే దేవతలకు చెప్పాడు. శివరాత్రికి ముందు రోజున అనగా మాఘబహుళ త్రయోదశి నాడు ఏకభుక్తం చేసి ఆ రాత్రి శివాలయ ప్రాంగణంలో నిద్రించాలి. మరుసటి రోజు మాఘబహుళ చతుర్దశి శివరాత్రి పర్వదినం కనుక ప్రాతకాలాన్ని లేచి స్నానాధికారాలు పూర్తి చేసుకుని శివాలయానికి వెళ్లి ఆ రోజు మొత్తం శివునికి అభిషేకం చేయాలి. రాత్రంతా జాగరణ చేస్తూ శివుని అర్చించాలి. లింగోద్భవ కాలంలో అభిషేకం తప్పనిసరిగా చేయాలి. తరువాత శివపార్వతుల కళ్యాణం చేసి చతుర్దశి గడియలు పోకుండా అన్న సమారాధన చేయాలి. నమక చమకాలతో అభిషేకం చేయలేని వారు ఓం నమః శివాయ్ అనే మంత్రాన్ని పఠిస్తూ చేసినా అది ఫలాన్ని అనుగ్రహిస్తాడు ఆ సాంబశివుడు. శివ పూజకు బిల్వపత్రాలు అంటే మారేడు దళాలు సర్వశ్రేష్టమైనవి. మారేడు వనం కాశీక్షేత్రంలో సమానమని శాస్త్ర పురాణం. మారేడు దళాలతో శివార్చన చేయడం వల్ల కాశీక్షేత్రంలో శివలింగ ప్రతిష్ఠ చేసిన ఫలం లభిస్తుంది. సాలగ్రామ దాన ఫలం, శత అశ్వమేధయాగాలు చేసిన ఫలం అంటే 1000 అన్నదానాలు చేసిన ఫలం, కోటి కన్యాదానాలు చేసిన ఫలంతో సమానం. ఒక బిల్వదళంతో శివార్చన చేయడం వల్ల లభిస్తుంది అని బిల్వాష్టకంలో చెప్పబడింది. ఏకబిల్వం శివార్పణ అని శివుణ్ణి అర్చిస్తే అనేక జన్మ పాపాలు నశిస్తాయి. బిల్వదళంలోని 3 ఆకులు సత్వ రజ తమ గుణాలకు, శివుని త్రినేత్రాలకు, త్రిశూలానికి ప్రతీకలు. ఆ 3 ఆకులే త్రిమూర్తులు. బిల్వదళం ముందు భాగంలో అమృతం, వెనుక భాగంలో యక్షులు ఉంటారు కనుక బిల్వదళం ముందు భాగాన్ని శివునికి జపిస్తూ పూజించాలి. ఒకసారి కోసిన బిల్వదళాలు 15 రోజుల వరకు పూజార్హతను కలిగి ఉంటాయి. ఆ లోపు ఆ బిల్వదళాలు వాడినా దోషం లేదు. కానీ ఆ 3 దళాలు మాత్రం తప్పనిసరిగా ఉండాలి. జాగరణ ఎందుకు చేయాలనే విషయానికి వస్తే క్షీరసాగర మదన సమయంలో జనించిన హలాహలాన్ని భక్షించిన శివుడు మైకంతో నిద్రలోకి జారుకుని ఎక్కడ మరణిస్తాడో అనే భయంతో సకల దేవత రాక్షస గణాలు శివునికి నిద్ర రాకుండా ఉండాలని తెల్లారు శివ సంకీర్తన చేస్తూ జాగరణ చేశారట. ఆ జాగరణే శివరాత్రి నాడు భక్తులకు ఆచారమైంది. శివుడు నిరాడంబరుడు, శివుడు నిర్మల హృదయుడు, శుద్ధ స్ఫటిక మనుష్కుడు. అందుకు నిదర్శనంగా స్ఫటికమాలలు, రుద్రాక్షమాలలు ధరిస్తాడు. శరీర వ్యామోహం లేనివాడు కనుకనే తైల సంస్కారం లేని జటాజుటములతో చితాభస్మాన్ని పూసుకుని గజ చర్మాన్ని ధరించి పాములను మాలలుగా వేసుకుని నిగిర్వంగా తిరుగుతాడు. ఆయన జీవన వృత్తి భిక్షాటనం. అందుకనే ఆయనను ఆది భిక్షువుడు అన్నారు. ఆయన భుజించే భోజన పాత్ర కపాలము, ఆయన నివాస స్థానము శ్మశానం. ఇంతటి నిరాడంబర దేవుడు మనకు ఎక్కడా కనిపించడు. ఈశ్వరుడు ఐశ్వర్య ప్రదాత. ఈశ్వర భక్తుడైన రావణుడు ఎంతటి మహా ఐశ్వర్యవంతుడో మన అందరికీ తెలిసింది. బ్రాహ్మణ వంశంలో జన్మించి వేదాలు అభ్యసించి చెయ్యరాని పాపాలు చేసిన మహాశివరాత్రి నాడు తనకు తెలియకుండానే జాగరణ చేసి శివపూజ చేసి శివప్రసాదం తిన్న గుణానిధి మరణానంతరం శివ సాన్నిధ్యం పొందాడు. అతడే మరో జన్మలో ధనాధిపతి అయిన కుబేరుడిగా జన్మించి ఉత్తర దిక్పాలకుడు. అదే శివరాత్రి మహత్యం. రావణ సంహారం చేసిన శ్రీరాముడు బ్రహ్మహత్య దోషాన్ని పోగొట్టుకోవడానికి సాగర తీరంలో లింగ ప్రతిష్ఠ చేసి పాప విముక్తుడయ్యాడు. ఇలా చెబుతూ పోతే ఎందరో మహాభక్తుల చరిత్రలు మనకు దృష్టావంతులుగా నిరాకార నిర్గుణ నిరాడంబర నిగిర్వ అయిన ఆ నిటిలేక్షుని ప్రేమానురాగాలు అనంతం ఎల్లలేనిది.
అట్టి శివ
అని పిలిస్తే చాలు చెంత నుండే ఆశ్రిత వత్సలుడాయన. అసలు విషయానికి వస్తే దేహం నుండి జీవం పోయి పరలోకానికి పయనమయ్యే ఆ పార్థివ దేహం వెంట కన్యలతో భార్య గుమ్మం వరకే వస్తుంది. బిడ్డలు బంధువులు మరభూమి వరకు వస్తారు. ఆ తర్వాత వెంటరు ఎవ్వరూ మోక్షం కాగానే అందరూ రుణం తీరిపోయిందని వెళ్ళిపోతారు.
కపాల దిక్కు
లేక అనాథ కాష్టంలో కాలుతున్న ఆ కాష్టం దగ్గర నీకు నేనున్నానురా దిక్కు అంటూ త్రిశూలపాణియే తోడుగా నిలబడే దేవుడు శివదేవుడు ఒక్కడే. పంచభూతాత్మికమైన పార్థివ దేహం చిదాభస్మంగా మారే వరకు సాక్షిభూతుడిగా నిలబడే గణాధిపతి పరమేశ్వరుడు ఒక్కడే.
భూత
ఇది చాలదా మన జన్మకు? ఏమిస్తే ఆ సదాశివుని రుణం తీరుతుంది? భక్తిగా ఒక గుక్కెడు నీళ్లతో అభిషేకించడం తప్ప, ప్రేమగా ఒక మారేడు దళం సమర్పించడం తప్ప, తృప్తిగా నమశివాయ అంటూ నమస్కరించడం తప్ప. అందుకే ఆ మహాశివరాత్రి నాడైనా మహాదేవుని స్మరిద్దాం, మోక్ష సామ్రాజ్యాన్ని అందుకుందాం. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. అయితే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.